Hi hello friends, welcome to Padma village vlogs. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మా కొట్టం చిన్నగా ఉంది, వాన వచ్చిందానికి ఒకటే కారుతుంది. అందులో మా పాప కానీ ఇవాళ నిద్రపోలేదు. మా కొట్టం ఒకసారి చూపిస్తాను, అంత ఎట్లా ఎట్లా కారింది, అంత కారింది. ఇంకో చూస్తున్నారు కదా, ఈ ఫుల్ వాన వస్తే ఇట్లే అంత కారుతుంది, అంత ఏకమొస్తాయి నీళ్ళు, అక్కడ కానీ కారుతుంది.
మీరు చూడు రాత్రి మీద మన అది సన్నప్ప సుక్కలు ఎట్లా పడుస్తుంది అట్లా పడుతున్నాయి చూడుగా.
అంత రేకులు అంత బొక్కలు బొక్కలు పడేవి, యాడ చూసినా కారేదే
ఈడు ఎక్కువ ఇది
ఇదల్లా
అడుగా ఇటు ఇటు ఆ బొమ్మ ఇక్కడ ఇక్కడ
యాడ అంతా ఈ లైన్ అల్లా అంతా వాన వర్షం వస్తే
ఎక్కువ అంటే బీరు ఒకటి ఎక్కువ అవుతుంది.
ఇదల్లా వస్తాయి. మనం పండుకున్నాక రైతులు నిద్రే పోలేదు. ఈ మూలకి ఎక్కువ పడుతుంది. అన్ని డబ్బాలు పెట్టినా అయినా అన్ని అట్లే నానిపోయేవి డబ్బాలు కూడా. నీళ్ళు కానీ ఆడ ఆగేవే. కొంచెంసేపు నాకు తూసల్లా. అక్కడ కానీ లైన్ మా మామ సిమెంట్ వేసాడు, ఆయన ఎట్లా కారుతుందో కారుతుంది. అక్కడ లైన్ వేసాడు సిమెంటు, అయినా కారుతుంది. ఈ గ్యాస్ కాడ కానీ కారుతుంది చక్కగా.
ఆడ గీడు కూడా పడుతుంది చూడు, ఇక్కడ ఈ చక్కగా కడుతుంది.
మరి లైన్ అల్లా కారుతుంది,
అది సిమెంట్ వేసినా కూడా ఆడ కడుతున్నా కడుతుంది.
కారుతుంది అది చక్కగా ఇట్లా కారుతుంది. కరెక్ట్ పండుకున్న కాడ కారుతుంది. పాప ఇవాళ నిద్రే పోలేదు.
ఆడ బయట సిమెంట్ వేసిన వాళ్ళు మరి
ఇంకా చూస్తున్నారు కదా, ఆ లైన్ అల్లా సిమెంట్ వేసాడు మా మామ, అయినా కారుతుంది. అక్కడ చూపి ఒకసారి ఈ లైన్ చూడుగా, అయినా ఎట్లా కారుతుందో కారుతుంది, లైన్ వేసాడు ఆయన.
అయినా ఆడ ఆడ కాదు, ఈ మధ్యలో ఎక్కువ కడతాయి, ఈ మధ్యలోనే ఎక్కువ కడతాయి.
అయినా మా కొట్టం చిన్నగా ఉంది.
మస్తు మరి ఇక్కడ గాలి అయింది
ఎన్నికిలా కానీ సిమెంట్ వేసేమే, అయినా కానీ కారుతుంది.
అయినా కూడా మొత్తానికి లేకుండా
గాలి ఫుల్ వస్తే రేకులు లేసి లేసి పడతాయి, అందుకే మూడు రాళ్ళు పెట్టామే.
దానికి రాలేదు.
అయినా ఇప్పుడు కడ్డీలతో కొంచెం బిగియాల,
మిగతా మిగతా అట్లే
బిగిస్తాం.
చెప్తే పడ
ఏడదే పడు, ఏడ గెలుపుతావు ఇప్పుడు?
ఇక్కడ వేస్తాయిరా, ఈడ కదా ఎక్కువ తీసేది.
ఆడే.
బాగా ఫిట్ గట్టు. ఏమిటి కడతావు ఇప్పుడు?
రాయేస్తా రాయేస్తా
రాయేస్తావాడా? మరి ఏమంతలో తవ్వుతావు?
లేపుకురా.
మా తిప్పలు చూడండి ఫ్రెండ్స్. వాన గాలి వచ్చినప్పుడు ఈ రేకులు లేసి లేసి పడతాయి. అంటే మన్నేస్తా దాని మీద.
అయితే లేపదాను, అయితే లేపదనమాట.
బాగా గట్టి తొక్కు.
కాలు చేరు, కాలు చేరు.
ఏడదే ఎంతలా సంపు దాన్ని.
పక్కనుంటే లేపొస్తాను.
అట్ట కుటుంబం లెగ్గన వస్తాయి బొక్కలుంటాయి. ఇంకో రాయి లేపుకొని రాపో.
వాడైతుంది.
కాదు, లాస్ట్ కాక మధ్యన మధ్యన చూడు సిమెంటే.
ఈ ఈ సొంతలోనే అక్కడ వచ్చేది నీళ్ళు.
ఇది అల్ల చేయలేదు కదా, ఏకం చేయలేదు గోడ కాటికి సిమెంటే దానికి.
సిమెంట్ అంటే మరి గెలికి పచ్చడి చేస్తే బాగుంటుంది మరి.
అంటే అది కాదు చూడు, దానికి బొక్క అంతా నీర చీలిపోయిన దానికి సిమెంట్ కలుపుతున్నాడు. సార్లే ఉస్కా.
తక్కువ భాష రాకుంటే బాగా
మరి ఉసుక తక్కువ ఎలా, అది సిమెంట్ ఎక్కువ వేస్తే బాగా కరుసుకుంటుంది.
ఇల్లు ఎక్కువ కదా.
జోరు చేస్తే అయినా అదే కొంచెం సెట్ అయితే. మరి కొంచెం సిమెంట్ వేస్తావా?
సిమెంట్ కదా.
జోరుగా కదా. సిమెంట్ వేస్తావా?
అంటే ముసుగేద్దాం కొద్దిగా.
ఎక్కువ ఉసుక వేయకూడదు మామ.
ఏ సెట్ అయితే బాగా.
అయినా జోరుగా. సిమెంట్ తేప కొంచెం ఓకే. సిమెంట్
ఇద్దరు సెట్ అయితే గట్టిగా కదా.
ట్యాప్లే ట్యాప్ తీసుకో ఓకే.
ట్యాప్ ఆడపడేసారు మేము.
చేతులు బొక్కుతాయి.
కట్ చేయి.
ఇప్పుడు ఎట్ట ఎక్కుతావు పైకి?
పట్టుకుని ఎక్కుతాలే. ఇట్లా పట్టుకో, ఒక వదిలే పట్టుకోద్దు.
మాకైతే మెట్లు లేవు. ఇట్లా బండలు ఎక్కి రేకుల మీదకి ఎక్కాలా.
ఒకసారి వాకిలేసి చూసిరాపో, ఏడాడు పట్టుకుని వాకిలేసి చూడు, అప్పుడే ఏడాడ ఏమేమి వస్తా చూడు. వాకిలే
యా ఆ లాస్ట్ వస్తుంది ఆ లాస్ట్ ఆ లాస్ట్ లాస్ట్ బీరు కాడ బీరు కాడ బీరు కాడ అంతే ఇంకా లాస్ట్. అమూలే బాగా దండిగేస్ మసాంగ నిలవాడు. అదల్లేం లేదు,
వేస్తుంది కొంపటది వేస్తుంది.
గిర్రేకుల మీద అట్లే పట్టకప్పుదాం. అదల్లా ఏం లేదులే కానీ గాడ గ్యాస్ కాడ కాస్తా కదా, గాడ ఒకటి
ఏడా
ఆ గ్యాస్ కాడ
ఇదే కదా
ఆడ కాదు, గిట్టిటి ముందు.
ఈడ కట్టి వస్తుంది. ఈడ వాన వస్తే అయిపోయి మరిపోతుంది.
మారిపోతుంది. వాన రానప్పుడు ఎండ కొడతా కదా, అప్పుడు వేస్తే బాగా సెట్ కడుతుంది.
మొత్తం ఏకపోతుంది ఇట్లా.
మొత్తం ఏమేం కారలేదులే. రేకులు ముందుకు జరి అవి ముందుకు జరిపాక రావా పడకలు?
అది ఆహా వెళ్తాం వాటర్ కూడా పాటు